మీ పిల్లల చేతిలో ఉన్న మొబైల్ ఫోన్ ఒక ఆటబొమ్మ అనుకుంటున్నారా? అయితే మీరు పొరబడినట్లే. అది వాళ్ల మెదడును నెమ్మదిగా తినేస్తున్న ఒక డిజిటల్ డ్రగ్. అందుకే ఒక దేశం ఏకంగా సోషల్ మీడియానే బ్యాన్ చేసింది. అసలు ఆ దేశం అంత కఠిన నిర్ణయం ఎందుకు తీసుకుంది? ఆ చట్టం వెనుక ఉన్న భయంకరమైన నిజాలేంటి? ఈ రోజు మనం మాట్లాడుకోబోయే విషయం ప్రతి ఇంట్లో వినిపించే మొబైల్ నోటిఫికేషన్ సౌండ్ కంటే ప్రమాదకరమైనది. ప్రతి తల్లిదండ్రుల మనసును కలచివేస్తున్న ఒక చేదు నిజం. పిల్లలు రేపటి పౌరులు అంటాం, కానీ నేడు వారు స్క్రోలింగ్ బానిసలుగా మారుతున్నారా? రీల్స్ మాయలో పడి రియల్ లైఫ్ని మర్చిపోతున్నారా? దీనికి అడ్డుకట్ట వేయడం అసాధ్యమని అందరూ అనుకుంటున్న తరుణంలో ఒక దేశం ప్రపంచం నివ్వెరపోయే నిర్ణయం తీసుకుంది. అదే ఆస్ట్రేలియా. అసలు ఆస్ట్రేలియా ఏం చేసింది? పదహారు ఏళ్లలోపు పిల్లలకు సోషల్ మీడియాను పూర్తిగా దూరం చేయగలరా? ఈ సాహసోపేతమైన చట్టం వెనుక ఉన్న అసలు కారణాలేంటి? ఈ వీడియోలో మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. మొదట మనం ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. పిల్లల చేతిలో ఉన్న మొబైల్ ఇప్పుడు కేవలం ఒక పరికరం కాదు, అది ఒక digital drug. Instagram, TikTok, Snapchat ఈ పేర్లు వినడానికి బాగుండొచ్చు, కానీ వీటి వెనుక ఉన్న అల్గారిథమ్స్ పిల్లల మెదడును నియంత్రిస్తున్నాయి. పరిశోధనలు ఏం చెబుతున్నాయి అంటే, ఎక్కువగా సోషల్ మీడియా వాడే పిల్లల్లో యాంగ్జైటీ, డిప్రెషన్, తక్కువ సెల్ఫ్ ఎస్టీమ్ మరియు పోలికల వల్ల వచ్చే అసంతృప్తి విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఆన్లైన్లో వేధింపులకు గురై ప్రాణాలు తీసుకున్న ఘటనలు మనందరికీ తెలుసు. పిల్లలకి ఏది మంచో ఏది చెడో తెలియని వయసులో ఈ అనంతమైన ఇన్ఫర్మేషన్ సముద్రంలో వారిని వదిలేయడం సురక్షితమేనా? అందుకే ఆస్ట్రేలియా ప్రధాని ఆంథోనీ అల్బనీస్ ఒక మాట అన్నారు, మా పిల్లలకు ఐప్యాడ్లు కాదు, ఆట మైదానాలు కావాలి. ఈ ఒక్క మాట చాలు పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో చెప్పడానికి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో ఆస్ట్రేలియా పార్లమెంట్ ఒక చారిత్రాత్మక చట్టాన్ని ఆమోదించింది. దాని పేరు Online Safety Amendment Social Media Minimum Age Act. ఈ చట్టం ప్రకారం పదహారు ఏళ్లలోపు వారికి సోషల్ మీడియా అకౌంట్ ఉండటం నిషిద్ధం. తల్లిదండ్రుల అనుమతి ఉన్నా సరే కుదరదు. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, టిక్టాక్, స్నాప్చాట్ వంటి అగ్రగామి సంస్థలన్నీ ఈ పరిధిలోకి వస్తాయి. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, బాధ్యతను తల్లిదండ్రుల మీద కాకుండా నేరుగా టెక్ కంపెనీల మీద పెట్టారు. మీరు మీ సిస్టమ్ను మార్చుకుంటారో, ఫేషియల్ రికగ్నిషన్ పెడతారో మాకు అనవసరం, మా పిల్లలు మీ యాప్స్లో కనిపించకూడదు అనేది ప్రభుత్వం పెట్టిన కండిషన్. ఒకవేళ నిబంధనలు ఉల్లంఘిస్తే ఒక్కో కంపెనీకి సుమారు నలభై తొమ్మిది పాయింట్ ఐదు మిలియన్ ఆస్ట్రేలియన్ డాలర్ల జరిమానా విధిస్తారు. భారత కరెన్సీలో ఇది వందల కోట్లు. అయితే ఇది పూర్తి ఇంటర్నెట్ నిషేధం కాదు. పిల్లలు విద్యా సంబంధిత వెబ్సైట్లు చూడొచ్చు, యూట్యూబ్లో లాగిన్ అవ్వకుండా వీడియోలు చూడొచ్చు. కానీ పోస్ట్ చేయడం, కామెంట్ చేయడం, రీల్స్ ద్వారా ప్రపంచానికి ఎక్స్పోజ్ అవ్వడం మాత్రం సాధ్యం కాదు. చట్టం అమలైన మొదటి నెలలోనే ఆస్ట్రేలియాలో ప్రకంపనలు మొదలయ్యాయి. నివేదికల ప్రకారం సుమారు నలభై ఏడు లక్షల అకౌంట్లు రాత్రికి రాత్రే అదృశ్యమయ్యాయి. స్కూల్స్లో పిల్లల మధ్య మాటలు పెరిగాయి, ఆటలు మొదలయ్యాయి. కానీ ఇది అంత సులభంగా జరగలేదు. పిల్లలు తమ స్వేచ్ఛను హరిస్తున్నారని రోడ్ల మీదకు వచ్చారు. అయినా సరే ప్రభుత్వం వెనక్కి తగ్గలేదు. ఎందుకంటే తాత్కాలిక సంతోషం కంటే భవిష్యత్తు ఆరోగ్యమే ముఖ్యమని వారు నమ్మారు. ఆస్ట్రేలియా చేసిన ఈ ప్రయోగాన్ని నేడు ప్రపంచమంతా నిశితంగా గమనిస్తోంది. యూకే, యూరప్, కెనడా వంటి దేశాలు కూడా ఇటువంటి చట్టాల దిశగా అడుగులు వేస్తున్నాయి. మన భారత్ పరిస్థితి ఏంటి? మన దగ్గర కూడా డిజిటల్ డేటా ప్రొటెక్షన్ బిల్లులో పిల్లల వయసు గురించి చర్చలు జరుగుతున్నాయి. నిజానికి ఇది కేవలం ఒక చట్టం మాత్రమే కాదు, ఒక సామాజిక విప్లవం. టెక్నాలజీ కంపెనీల లాభాల కంటే పిల్లల మానసిక ఆరోగ్యమే ముఖ్యం అని చాటి చెప్పిన ధైర్యం. చివరిగా ఒక్క మాట, పిల్లలను టెక్నాలజీకి దూరం చేయడం అంటే వారిని వెనక్కి నెట్టడం కాదు, వారు సరిగ్గా పరిగెత్తేలా సిద్ధం చేయడం. సోషల్ మీడియా అనేది ఒక పదునైన కత్తి. అది వాడటం తెలియని చేతుల్లో ఉంటే ప్రమాదం తప్పదు. ఆస్ట్రేలియా తీసుకున్న ఈ నిర్ణయం సరైనదేనా? మన దేశంలో కూడా ఇలాంటి చట్టం రావాలని మీరు కోరుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన నిజాల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching.